క్రీస్తు యేసునందు దేవుని పిల్లలైన మీకందరికీ కృపయు సమాధానములు మెండుగా కలుగునుగాక. ఈ ఉదయం కొరకు ప్రభు అనుగ్రహించిన తన జీవపు వాక్కు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీకేం కావాలో అడగండి. ప్రభువు చెప్పిన మాట ఇది. యేసు ప్రభువే స్వయంగా చెప్పిన మాట ఇది. అయితే మనము దాని వెనుక ముందు చదవకోకుండా మనకిష్టం వచ్చినటువంటి చిట్టా అంతా కూడా ప్రార్థనలో అడుగుతూ ఉంటాం. దానికి ముందు అధ్యాయం, వెనుక అధ్యాయం, ముందు వచనం, వెనుక వచనం చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి లూకాసువార్తలు అన్నట్టుగా అడుగుడి అని తల్లిదండ్రులు పిల్లలతో చెప్పినప్పుడు పిల్లలు అడిగిందల్లా తల్లిదండ్రులు ఇస్తారా? ఇవ్వరు కదా. వాళ్ళకి మేలైందే ఇస్తారు, కీడు కలిగించేది ఇవ్వరు. అలాగే మన ప్రభు అయిన దేవుడు కూడాను.